కొమరంభీం జిల్లాలో గజరాజు స్వైర విహారం చేస్తోంది. ఇరవై నాలుగు గంటల్లో ఇద్దరు రైతులను తొక్కి చంపేసింది ఈ మదగజం. బూరుపల్లిలో ఒకరు, కొండపల్లిలో మరొకరు చనిపోయారు. ఇక కాగజ్ నగర్ కారిడార్ లో గజగజ వణికిపోతున్నారు జనం. మొత్తం పదహారు గ్రామాల్లో హైలైట్ ప్రకటించారు అధికారులు. ఎవరు బయటికి రావద్దంటూ హెచ్చరిస్తున్నారు. ఏనుగు జనావాసాల్లోకి రావడంతో గ్రామంలో భయం భయంగా ఉన్నారు గ్రామస్తులంతా. కొమరంభీం జిల్లాలో మదగజం టెర్రర్ పుట్టిస్తోంది. ఇరవై నాలుగు గంటల్లో ఇద్దరు రైతులు బలైపోయారు. ఈ మదగజం స్వైర విహారంతో కాగజ్ నగర్ కారిడార్ మొత్తం కూడా గజగజ వణికిపోతోంది. పెంచికల్పేట, బెజ్జూరు గ్రామాల్లో ఏనుగు విధ్వంసం చేస్తోంది. పంట పొలాలు ధ్వంసం చేస్తూ కనిపించిన రైతులపైకి దూసుకొచ్చి చంపేస్తోంది. అలా బూరుపల్లిలో ఒకరిని, కొండపల్లిలో మరొకరిని బలి తీసుకుంది ఈ మదగజం. గజరాజు స్వైర విహారంతో కాగజ్ నగర్ కారిడార్లో హైలైట్ ప్రకటించారు అటవీ అధికారులు. ఇళ్ల నుంచి ఎవరు బయటికి రావద్దంటూ గ్రామాల్లో చాటింపు వేయించారు. కొండపల్లి గ్రామంలో ఏనుగు ఎంటర్ కావడంతో భయంతో వణికిపోతున్నారు గ్రామస్తులు.
చేన్లల్లా ఏనుగు తిరుగుతాంది. కాలువ చేన్లో అందరు కూడా ఇంటికి రావాలి, ఇంటికాడ జాగ్రత్తగా ఉండాలి. అయ్యో చేన్లల్లా ఏనుగు తిరుగుతాంది. కాలువ చేన్లో అందరు కూడా ఇంటికి రావాలి, ఇంటికాడ జాగ్రత్తగా ఉండాలి. అయ్యో చేన్లల్లా ఏనుగు తిరుగుతాంది. కాలువ చేన్లో అందరు కూడా ఇంటికి రావాలి, ఇంటికాడ జాగ్రత్తగా ఉండాలి. అయ్యో.
మా ప్రతినిధి నరేష్ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం ఇచ్చడానికి. నరేష్, ఈ మదగజాన్ని తరిమేసేందుకు అధికారులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ప్రస్తుతం ఆయా గ్రామాల్లో ఎలాంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది?
మహారాష్ట్ర గడ్చిరోలి ప్రాణహితం దాటి ఆ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోకి ఎంటర్ అయిన ఈ ఏనుగు ఇప్పుడు సులుగుపల్లి, సలుగుపల్లి, కొండపల్లి, పెంచికలపేట ప్రాంతంలో సంచరిస్తుంది. ఈ ప్రాంతానికి చూడొచ్చు, ఈ ప్రాంతం నుండి మనం ఇప్పుడు సలుగుపల్లి ప్రాంతంలో ఉన్నాం. కొండపల్లి ప్రాంతంలో అటాక్ చేసింది. కొండపల్లి ప్రాంతంలో ఆ పోచయ్య అనే ఒక బూర పోచయ్య అనే రైతు మీద అటాక్ చేసింది. ఉదయం నాలుగు నాలుగున్నర గంటల ప్రాంతంలో ఆ నీళ్లు పెట్టేందుకు, పొలానికి నీళ్లు పెట్టేందుకు వెళ్ళిన ఆ రైతు మీద దాడి చేసి చంపేసింది. నిన్న ఇదే ఏనుగు ఆ ఆ ప్రాంతం నుంచి వస్తున్న సమయంలో పోచ పోచయ్య అనే రైతును చంపేసి, అదే అల్లూరి శంకర్ అనే మరో రైతును కూడా చంపేసి మదగజం చంపేసిన పరిస్థితి. రెండు ఇద్దరు రైతులను పొట్టన పెట్టుకుంది. ఈ గ్రామాలు దాదాపుగా పదహారు గ్రామాల్లో హైఅలర్ట్ ప్రకటించారు. కాగజ్నగర్ కారిడార్లో మొదటిసారిగా ఏనుగు సంచారం కలకలం రేపుతుంది. ఇప్పటికే మూడు పులులు ఇదే ప్రాంతంలో సంచరిస్తున్నాయి. కొండపల్లి ప్రాంతంలోనే ఈ రోజు జరిగిన ఇన్సిడెంట్ కు రెండు వేల ఇరవై నవంబర్ ఇరవై తొమ్మిదిన ఒక పులి అటాక్ చేసేసి ఒక ప్రాణం తీసుకుంది. ఇప్పుడు మళ్ళీ ఏనుగు దాడిలో రైతులు చనిపోతుండడంతో హై అలర్ట్తో ఆందోళనకరమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆ అటవీ శాఖ ఇప్పటికే రంగంలోకి దిగింది. డిఎఫ్ఓ, సిఎఫ్ సిఎఫ్ వాళ్ళు ఇక్కడ పూర్తి స్థాయిలో అటవీ శాఖ అధికారులంతా హై అలర్ట్ ప్రకటించారు. పదహారు గ్రామాలకు సంబంధించిన గ్రామస్తులను ఎవరిని బయటకు రావద్దంటూ కూడా హెచ్చరికలు, చాటింపులు అయితే చేపిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏనుగు ఏ గ్రామంలోకి దూసుకెళ్తుంది, ఏ గ్రామం వైపు వస్తుంది అనేది ఇప్పటివరకు అయితే సమాచారం లేదు. ఏనుగు పూర్తి స్థాయిలో ప్రాణహితం దాటి ఇటువైపు రావడం, దానికి దారి తెలియకపోవడం, అది మంద నుండి బయటకి రావడంతో ఒక మదగజంగా మారినట్టుగానైతే తెలుస్తుంది. ఈ దాడిలో ప్రాణాలు కోల్పోకుండా అప్రమత్తం అయితే అటవీ శాఖ అప్రమత్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ రైతులు కొంతమంది ఇంకా పొలాల్లోనే ఉన్నారు. పొలాల నుంచి బయటకు వచ్చే ప్రమాదం సమయంలో ఏనుగు దాడి చేసే ప్రమాదం ఉన్నట్టుగానైతే సమాచారం అందుతుంది. కొండపల్లి ప్రాంతంలో ఉదయం నాలుగున్నర గంటల ప్రాంతంలో బూరపోచే అనే రైతు మీద దాడి చేసి చంపేసింది. నిన్న ఆలూరి శంకర్ అనే రైతు మీద బూరుపల్లి గ్రామంలో అటాక్ చేసి చంపేసిన పరిస్థితి. ఏనుగు దాడిలో ఇద్దరు రైతులైతే హతమయ్యారు. ఈ ప్రమాదకరమైన పరిస్థితులు అయితే ఉన్నాయి. మదగజం ఒక్కసారిగా కలకలం రేపుతుంది.
Right
ఏనుగు సంచారం అయితే కాగజ్నగర్ కారిడార్లో హై అలర్ట్ ప్రకటించే పరిస్థితులు తెచ్చింది. పదహారు గ్రామాల్లో ఇప్పటికైతే హై అలర్ట్ కొనసాగుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి.
right Naresh.